హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్లో ఉండేవారు అందరికీ కూడా భారీ షాక్ అయితే తగులుతుంది. ముఖ్యంగా చూస్తే హైదరాబాద్లో ఉండేవారు ఈ వీడియో పూర్తిగా చూడండి. హైదరాబాద్ ప్రపంచంలోనే మహానగరాల్లో ప్రస్తుతం నలభై ఒకటో స్థానంలో ఉంది. మెట్రోపాలిటన్ సిటీగా అభివృద్ధి చెందింది. భాగ్యనగరంలో జనాభా రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదులో హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంత జనాభా కోటి పదమూడు లక్షల ముప్పై వేలుగా ఉంది. అంటే గత ఏడాదితో అంటే రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు పాయింట్ నాలుగు మూడు శాతం పెరుగుదల కనిపించింది. అంటే ఏటా దాదాపు మూడు శాతం జనాభా పెరిగిపోతుంది అంటున్నారు. అంతేకాదు, ఇక్కడ గమనించవలసిన జనాభాతో పాటు వాహనాలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అన్ని రకాల వాహనాల సంఖ్య చూసినట్లయితే ఎనభై ఐదు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై ఆరుకు చేరింది. అంటే ఇంచుమించుగా ఎనభై ఐదు లక్షల పైన ఉన్నాయి. ఇక హైదరాబాద్, సికింద్రాబాద్లో కలిపి ప్రస్తుతం యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల కంపెనీలు ఉన్నాయంటున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ పరిస్థితి మరో ఢిల్లీగా మారబోతున్నట్లుగా సంకేతాలు బలంగా అందుతున్నాయి. నగరంలో రోజు రోజుకి కూడా వాయు కాలుష్యం పెరిగిపోతుంది. మితిమీరిన కాలుష్యం నగరంలో విష ప్రవాహంలా అలుముకుంది. శ్వాస తీసుకుంటే ఆయు మూడినట్లే అన్నట్టుగా కాలుష్య కోరల్లో హైదరాబాద్ నగరం చిక్కుకున్నట్లుగా ప్రస్తుతం అధ్యయనాలు అయితే వెల్లడిస్తున్నాయి. వాయు కాలుష్యం విజృంభించడానికి ప్రధానంగా వాహనాలు, పరిశ్రమలు, చెత్త కాల్చడం, అలాగే నిర్మాణ రంగాల యొక్క వ్యర్థాలే కారణమని పర్యావరణవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇక నగరంలో వాయు కాలుష్యం పెరుగుతున్న క్రమంలో ప్రజలు శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఇక ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా అసహజ మరణాలకు ఇది అతో ఇది ఐదో అతిపెద్ద కారణం వాయు కాలుష్యం వాయు కాలుష్యంగా ఉండడం అయితే గమనార్హం అంటున్నారు. ముఖ్యంగా వాయు కాలుష్యంలో అత్యంత ప్రమాదకరమైంది బెంజిన్ వాయువు. డేంజర్ బెల్ మోగిస్తున్న ఈ బెంజిన్ వాయువు గాలిలో ఎంత శాతం ఉందో మానిటరింగ్ చేయలేదు. బెంజిన్ వాయువు క్యాన్సర్ కారకం అని ఇది తెలిసి ఇదివరకు పెట్రోల్లో తీసివేసేశారు. డీజిల్లో కూడా తీసివేసేయాలని ఎప్పటి నుంచో డిమాండ్లో అయితే ఉంది. అయితే వీటితో పాటు P M ten, P M two five ధూళి కణాలు చిన్న చిన్న సూక్ష్మ రేణువులుగా గాలిలో ఉంటాయి. ఈ వాయువు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిన తర్వాత allergic disease, asthma, allergic rhinitis వంటి జబ్బుల బారిన పడే ప్రమాదం ఉంది. అంతేకాకుండా గాలిలో nitrogen dioxide, sulphur dioxide, carbon monoxide, carbon dioxide వంటి ప్రమాదకర వాయువులను పీల్చడం వల్ల కూడా ఊపిరితిత్తులు దెబ్బతింటాయని వైద్యులైతే హెచ్చరిస్తున్నారు. సో ప్రజలు ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు మాస్కులు ధరించాలని, బయటికి వెళ్ళొచ్చిన తర్వాత సబ్బుతో కాళ్ళు, చేతులు, మొహం కడుక్కోవాలని వైద్యులు సూచిస్తున్నారు. అంతేకాక శ్వాస తీసుకోవడంలో ఏమైనా ఇబ్బందులు తలెత్తినట్లయితే వెంటనే వైద్యులను సంప్రదించి వైద్య పరీక్షలు కూడా చేయించుకోవాలని చెప్పేసి వైద్య నిపుణులు అయితే సూచిస్తూ ఉన్నారు.